హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక హెల్తీ రెసిపీతో వచ్చేసానండి. చాలా హెల్తీ, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అదే జొన్న రవ్వ కిచిడి అండి. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి నేను చెప్పిన విధంగా మీరు తయారు చేసుకొని చాలా టేస్టీగా కుదురుతుంది. ఇప్పుడు మనం ప్రాసెస్ అనేది చూద్దాము. ముందుగా మనం ఒక కుక్కర్ తీసుకొని అందులో 1 table spoon oil, 1 table spoon నెయ్యి వేసుకోవాలి. మీకు కావాలంటే మొత్తం ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి మనం క్యారెట్, గ్రీన్ బఠానీ, టమాటాలు, నెక్స్ట్ కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్స్, కొంచెం గరం మసాలా కూడా తీసుకోవాలి. గరం మసాలా దినుసులు అనేవి చాలా తక్కువ తీసుకున్నాను. ఎక్కువ తీసుకుంటే మనకి ఘాట్ అనేది ఎక్కువైపోద్ది. కాబట్టి నేను చూపించిన క్వాంటిటీ తీసుకోండి, సరిపోద్ది. నెక్స్ట్ ఇందులోకి ఆయిల్లోకి గరం మసాలా దినుసులు వేసిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకొని ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం నెక్స్ట్ క్యారెట్ కూడా వేసుకొని గ్రీన్ బఠానీ, క్యారెట్ కూడా వేసుకోవాలి. వెజిటేబుల్స్ అనేవి ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఇలా మనం లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఎందుకంటే మనం కుక్కర్ పెడతాం కాబట్టి అప్పుడు కుక్ అయిపోతాయి ఇవన్నీ. కాబట్టి మనం లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇలా మనం ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను. సాల్ట్ కూడా వేసి మొత్తం ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇవన్నీ మనకి ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ పెసరపప్పుని కడిగి ఇందులో వేసుకుంటున్నాను. పెసరపప్పు అనేది కిచిడీకి చాలా టేస్టీగా ఉంటుందండి. కంపల్సరీ పెసరపప్పు అయితే వేసుకోండి. ఈ పెసరపప్పు కూడా మనకి ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇవన్నీ ఒక స్పూన్తో బాగా కలుపుకొని ఇలా ఫ్రై చేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి టమాటాలు కూడా వేసుకుంటున్నాను. టమాటాలు కూడా బాగా కలుపుకొని ఇవన్నీ బాగా కలిసిలా కలుపుకోవాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేస్తున్నా. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది చాలా తక్కువ వేసుకోండి. నేను చూపించిన క్వాంటిటీ వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. ఇలా మనకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత మొత్తం కలిసిలా ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ జొన్న రవ్వ అనేది ఒక 1 అవర్ నానబెట్టుకోవాలండి. ఇలా 1 అవర్ నానబెట్టుకున్న జొన్న రవ్వని వాటర్ అన్ని వంపేసి రవ్వ మాత్రమే మనకి వెజిటేబుల్స్లోకి తీసుకోవాలి. రవ్వ అన్నది కంపల్సరీ 1 అవర్ అయితే కంపల్సరీ నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకున్న రవ్వని ఇప్పుడు మనం వెజిటేబుల్స్లో మొత్తం వేసుకోవాలి. మనకి ఏవైనా సరే ఇలాంటి రవ్వలు అవి నానబెట్టుకుని తీసుకుంటేనే హెల్త్కి మంచిదండి. ఈ జొన్న రవ్వ అన్నది నానబెట్టుకుని తీసుకుంటే మనకి కిచిడిలో కూడా మెత్తగా ఉడికిపోతుంది. తర్వాత మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి.
నెక్స్ట్ ఇందులోకి కొంచెం పసుపు కూడా వేసుకొని ఇవి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మనం మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనకి రవ్వ ఉడకడానికి ఒక గ్లాసు రవ్వకి 4 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. మనకి కిచిడి అన్నది లిక్విడ్ లాగే ఉండాలి, మరి పొడి పొడిలాడుతూ ఉంటే అంత టేస్టీగా అనిపించదు. అందుకనే నేను వాటర్ క్వాంటిటీ అన్నది ఎక్కువ తీసుకున్నాను. మనకి వాటర్ పోసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. తర్వాత విజిల్ కూడా పెట్టుకొని ఇది ఒక 6 విజిల్స్ వచ్చే వరకు మనం విజిల్స్ వేయించుకోవాలి. విజిల్ మొత్తం ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి చూసుకుంటే మనకి కిచిడి అన్నది రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఈ క్యారెట్, గ్రీన్ బఠానీ, పెసరపప్పు అన్నీ కూడా పిల్లలకి హెల్త్కి చాలా మంచిది. కంపల్సరీ ఇవి తయారు చేసి చిన్నపిల్లలకి అయితే ఇవ్వండి. మార్నింగ్ టిఫిన్కి ఇవ్వండి, చాలా హెల్త్కి మంచిది. ఇలాగే నా రెసిపీస్, నేను చేసే రెసిపీస్ నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.